Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది డే త్రీ ఆఫ్ నవరాత్రి అనమాట. ఇంకా నవరాత్రిలో మూడో రోజు అయితే అమ్మవారు అయితే అన్నపూర్ణాదేవి అవతారంలో ఉన్నారు కదండి. ఈ రోజు అయితే అమ్మవారికి దద్దోజనం చేస్తున్నాను. ముందైతే పిల్లకి అట్ల పెనం కాల్చేసి టిఫిన్ అయితే అట్లు వేసేద్దామని అట్ల పెనం అయితే కాల్చి పెట్టాను అనమాట. నెక్స్ట్ మూకుల్లో ఆయిల్ వేసుకుని అందులో కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ అయితే బాగా వేయించుకుంటున్నాను. పిల్ల కొంచెం స్కూల్ లేదు కానీ టిఫిన్ ఇచ్చేస్తే నాకు ప్రాబ్లం ఉండదు కదా పూజలో కూర్చుంటే, అందుకని అనమాట. ఇంకా నెక్స్ట్ అందులో కట్ చేసిన అల్లము, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి బాగా వేయించేసుకుంటున్నాను. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిందనమాట. అప్పుడు టైం వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. అంటే సిక్స్ థర్టీ లోపైనా పూజ అయిపోవాలని. అలాగా అన్నం ఉడకబెట్టేస్తాను కాబట్టి ఆల్రెడీ అన్నం రైస్ ఉడకబెట్టేసి పక్కన పెట్టేసాను కాబట్టి ఇవి చేసేసుకోవడమే. నేనైతే కొంచెం ఇంగువాను, కొంచెం కరివేపాకు, అలాగే రెండు జీడిపప్పు పలుకులు అయితే వేసి బాగా వేయించేసాను అనమాట. దద్దోజనం చాలా ఈజీ అండి, రైస్ ఉడకబెట్టేసుకుని ఉంచుకుంటే మనము. ఇంకా కరివేపాకు అన్నీ వేసి కూడా బాగా వేయించేస్తున్నాను. ఇంకా పిల్ల అయితే బ్రష్ చేసుకుంటుంది అనమాట బయట. ఇంకా అది బ్రష్ చేసి లోపలికి వచ్చి కూర్చుంటుంది. లోపు దానికైతే నేను అట్టేసి ఇచ్చేయచ్చు. ప్రసాదాలు అన్నది మీ ఇష్టం అండి, మనం ఏదైనా చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో టైప్ చెప్తున్నారు కదా, ఒక్కళ్ళు ఒక్కొక్కటి చేస్తున్నారు. నేను అన్నపూర్ణాదేవికి కదమ్మని చేశారు అందరూను, కానీ నేనైతే దద్దోజనం చేస్తున్నాను. అంటే చేసుకోవచ్చండి, ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. నేను కొంచెం లేట్ అవుతుంది అన్నప్పుడు ఈజీగా ఉండే ప్రసాదం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పులిహోర అయితే ఇంకా చేయలేదు. పులిహోర అయితే అస్తమానం చేసేదే కదా, ఇవి కొంచెం ఎప్పుడు చెయ్యం కాబట్టి ఇవి చేస్తున్నాను అనమాట. దద్దోజనం ఎప్పుడు చేస్తాను కానీ మిగతావి అయితే ఎప్పుడు చెయ్యం కదా. దీంతోపాటు నేను పులగం కూడా నైవేద్యం పెడతానండి అమ్మవారికి. పులగము, నెక్స్ట్ ఏదో ఒక ప్రసాదం, ఒక పండు, మూడు పెడతానమాట. ఇంకా పిల్లకైతే మినపట్టేస్తున్నాను. బాగా తిప్పుతున్నాను అనమాట, ఎందుకంటే ఏదో ఆలోచించుకుంటూ తిప్పుకుంటూ కూర్చున్నాను. ఆ దోశల పిండిలో తిప్పాను అనమాట. నేనేమో ఫస్ట్ ఆయిల్ వేయలేదు, మినపట్టుకు ఆయిల్ వేసుకోవాలి కదా, ఆయిల్ వేయకుండా మామూలుగా వేస్తాను దోశలాగా మర్చిపోయి. తర్వాత ఇంకా ఆయిల్ కొంచెం వేసాను అనమాట. ఈ లోపు అయితే పక్కనవి బాగా వేగిపోయాయి అనమాట. పోపులు అవి బాగా వేగాయి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి ఇంకా రైస్ అది కూడా వేసేయాలి. ఇంకా నేను ఈవేళ వచ్చేసి morning four thirty forty to five ఆ టైంకి లేచాను. ఇంకా లేచేసి అప్పుడైతే ఇంకా వంట అవన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. లేట్ అయింది అప్పటికేను, అలారం కొట్టింది కానీ నాకు లేవడానికి అవ్వలేదనమాట. ఇంక నెక్స్ట్ అయితే ఇవన్నీ బాగా వేగిపోయి, జీడిపప్పు ఇవన్నీ బాగా వేగిపోయాయి అనమాట. ఇప్పుడైతే కుక్కర్ మూత తీసేసి ఇంకా అన్నం తీసేయాలి. ఇంకా పిల్ల కూడా నాతోటే లేచిపోయింది. ఇంకా లేచేసి దానికి బ్రష్ అది చేయించేసి కూర్చోబెట్టాను అనమాట. టిఫిన్ ఇస్తాను కూర్చో అనగానే కూర్చుంది అనమాట సైలెంట్గాను. ఇంకా అది కొంచెం మార్నింగ్ లేవగానే కాబట్టి కొంచెం వెయిట్ చేస్తుంది, ఏం పర్వాలేదు. అదే ఇంకా ఒక గంట పోయాక అల్లరంతా మొదలు పెడుతుంది అనమాట. ఎక్కడ ఉన్నవో అక్కడ ఉంచే వస్తువులు అన్నీ పాడు చేసేస్తూ ఉంటుంది. ఇంకా ఉడక ఆల్రెడీ రైస్ అనేది పెట్టేశాను కాబట్టి మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ మార్నింగ్ రోజు రైస్తోనే పెట్టేస్తాం కాబట్టి రైస్ అనేది ముందు పెట్టేస్తే పోపు అది వేయించేసుకుని మామూలుగా చేసేసుకోవచ్చు అన్న ఈజీ అనమాట, ఈజీ ప్రాసెస్ అనమాట ఇది.
ఇంకా ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నేనే స్టిచ్ చేసుకుంటానండి, బయట ఏమి ఇవ్వను, మామూలుగా చెప్తున్నాను ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ అయితే అన్నం కూడా రైస్ అయితే వేసేసి బాగా కలిపేస్తున్నాను. నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు సాల్ట్ అది యాడ్ చేసుకుంటే కొంతమంది ఇందులో కొత్తిమీర అయితే వేస్తారండి. నేను ఇంకా కొత్తిమీర ఇవన్నీ ఏం వేయట్లేదు, నార్మల్గా చేసేస్తున్నాను. ఇంకా పక్కనైతే మినపట్టు అయితే కాలిపోయింది. మినపట్టు తీసేసి ఇంకా పిల్లకి ఇచ్చేస్తే సైలెంట్గా ఉంటుంది అనమాట. ఇది టిఫిన్ చేస్తే ఇంకా సైలెంట్గా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లోంచి పెరుగు అయితే తీసాను అనమాట. పెరుగు అయితే ముందు రోజు నైటే తోడుపెట్టేసాను. తోడుపెట్టేసి మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మరీ పులిసిపోతే అసలు బాగోదు దద్దోజనము, అందుకని పులిసిపోతే మరీ పుల్లగా ఉంటుంది, కొంచెం కమ్మగా ఉండాలి దద్దోజనం అయితేను. పుల్ల పుల్లగా ఉంటే అస్సలు బాగోదు. ఇంకా రైస్ అయితే అయిపోయాక ఒకసారి అలా రైస్ వే రైస్ని మూకుడులో వేసి ఇప్పుడు ఇంకా పెరుగు కూడా వేసేస్తాను అనమాట. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి కొంచెము. యాక్చువల్గా ఏంటంటే మనము పెరుగు అన్నది బయట పెరుగు ఉంటుంది కదండి, అదైతే ఇంకా కమ్మగా ఉంటుంది. బయట ప్యాకెట్ పెరుగు దొరుకుతుంది కదా, ప్యాకెట్ పెరుగు అయితే కమ్మగా ఉంటుంది. కానీ ప్యాకెట్ పెరుగు అది ఇప్పుడు ఇంట్లో చేసుకునే నైవేద్యాలు కాబట్టి నేను ఇంకా అవి ఏమి యూజ్ చేయట్లేదు. నార్మల్గా నేను కొన్ని పాలు ఉంటే పావు లీటర్ పాలు ఉంటే పాలను తోడెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లకైతే అట్టు కాల్పేసాను. ఇంకా కాల్చేసి పిల్లకి కొంచెం పంచదార అయితే వేసేసి ఇంకా టిఫిన్ అయితే పిల్లకి ఇచ్చేస్తాను అనమాట. నేను తర్వాత పనంతా అయ్యాక అప్పుడు లాస్ట్లో ఏ టెన్ థర్టీ ఆ టైంకి తింటానమాట. ఇంకా మూడు స్పూన్లు పెరుగు అయితే వేసేసి బాగా కలిపేసుకున్నాను. మనం ఎంత పెరుగు వేసుకున్నా సరేనండి, ఒక ఒక పూట తర్వాత అది బాగా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం మళ్ళీ ఒక గంట పోయాక రెండు గంటలు పోయాక మళ్ళీ ఒకసారి పెరుగేసుకుంటే కొంచెం జారుగా ఉంటుంది తినడానికి, లేదంటే గట్టిగా అయిపోతుంది, అస్సలు బాగోదు. అందులోనూ నేను పొద్దున్నే ఒకటి చేసేస్తున్నాను కదా, గమ్మున మధ్యాహ్నం తింటాం మేము ఇది, ఎందుకంటే మధ్యాహ్నం అన్నంలోనే తింటాను. మళ్ళీ ఈ మళ్ళీ మళ్ళీ మామూలుగా పొద్దున్న ఎప్పుడు తిన్నా సరే అన్నం లెక్క వచ్చేస్తుంది అనమాట. రెండోసారి అన్నం లెక్క వస్తుందని ఇంక మధ్యాహ్నం భోజనం టైంలోనే తింటాను. ఇంకా దద్దోజనం అంతా ఇంకా కలిపేసుకున్నాను అనమాట. ఒకసారి కొంచెం మొత్తం నీట్గా కలిసేలా కలిపేసుకుని ఇంకా మిరియాల పొడి వేసేస్తాను పైన. మెయిన్ దద్దోజనంలో వేసేది మిరియాల పొడి. మనం మిరియాల పొడి వేసుకుంటే సేమ్ గుళ్ళో దద్దోజనం టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. కాకపోతే మిరియాలు మరీ ఎక్కువ వేసుకుంటే ఘాటు అయిపోతుంది, ఘాటుని తినలేమన్నమాట. నేనైతే ఒక ఐదు మిరియాలు తీసుకున్నాను. ఐదు మిరియాలు తీసుకుని ఇలా పౌడర్ కింద బాగా చితక కొట్టేసుకుని ఇంకా పౌడర్ పౌడర్ మిరియాల పౌడర్ని అయితే అందులో వేస్తాను. మనకి మామూలుగా జనరల్ స్టోర్స్లో అందులో కూడా మనకి మిరియాల పొడి అది డైరెక్ట్గా దొరికేస్తుంది, అది కూడా కొనుక్కోవచ్చు. కానీ ఇంట్లో ఎలాగో మిరియాలు ఉన్నాయి కదా, ఒక రెండు ఒక పది నిమిషాలు దంచితే మరీ పౌడర్లో అయిపోతుందండి మనకది. ఇంకా అందుకని నేనైతే దంచేసుకున్నాను అనమాట. దంచేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి నైవేద్యాన్ని తీసి ఇంక నేను పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అమ్మవారికి కొంచెమే తీస్తానని చెప్పాను కదా మీకు, నేను గిన్నెలోకి తీసుకుంటాను. ఇంకా అయితే గిన్నె పెట్టుకుంటాను అమ్మ నైవేద్యాలకి, ఏ ఏ నైవేద్యాలకైనా ఇంకా అందులోనే పెడతాను అనమాట. ఇంకా నైవేద్యానికి పెట్టేసుకుని ఇప్పుడైతే పువ్వులు అవి కోసుకుని వస్తాను అనమాట. దేవుడి దగ్గర పెట్టేసుకుని దేవుడి దగ్గర ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. మామూలుగా చిన్నది నేనైతే ఒక బ్రష్ పెట్టుకుంటాను, పెయింట్ బ్రష్లు ఉంటాయి కదా, ఆ పెయింట్ బ్రష్తో దేవుడి గదిని అయితే క్లీన్ చేస్తాను. చీపురుతో అయితే తుడవను అనమాట. దేవుళ్ళు అందరూ ఉంటారు కదా, చీపురు తీసుకెళ్ళను దేవుడి గదిలోకి. పెయింట్ బ్రష్ తోటి అయితే మొత్తం దేవుడి గది అంతా క్లీన్ చేసేసి పాత పువ్వులన్నీ తీసేసి ఇంకా పూలన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇంకొన్ని ఫ్రెష్ పువ్వులన్నీ తీసాను. ఇప్పుడైతే మొత్తం పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. కుంకుమ పూజ చేసుకుంటాను అండి. ఇలా నైవేద్యం పెట్టేసి పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. పూజ మొత్తం అయిపోయింది. కుంకుమ పూజ చేసుకుంటాము మేము. కుంకుమ పూజ అయిపోయాక ఇలాగా అంగని విగ్రహం ఉంది కదా, అమ్మవారి విగ్రహం, విగ్రహానికి అయితే పూజ చేసుకుంటాను. ఇంకా అదంతా పని అవుతుండగా మీషోలోనూ నేను కాటన్ ఫ్యాబ్రిక్ బుక్ చేశాను. త్రీ హండ్రెడ్ ఫైవ్ మీటర్స్ అనమాట ఈ ఫ్యాబ్రిక్. ఇదైతే దీంతో నేను మంచిగా డిజైన్ చేస్తాను అనమాట. అవుట్ఫిట్ డిజైన్ చేస్తాను, మంచి మంచి అవుట్ఫిట్స్ డిజైన్ చేసి మీకు ఆ అవుట్ఫిట్స్ యొక్క అవుట్ఫిట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఉండే కొద్ది వీడియోస్లో అయితే చూపిస్తాను అనమాట. ఈ వీడియోస్ అన్నీ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. చాలా లెంత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితేను, చాలా క్వాలిటీగా ఉంది. దీంట్లోకి మనం లైనింగ్ కూడా యూజ్ చేయగలదు అనమాట. నేను కాటన్ ఇస్తారా లేదా త్రీ హండ్రెడ్కి ఫైవ్ మీటర్స్ అంటే ఉంటుందా లేదా అనుకున్నాను చూడండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితేను. క్లాత్ అయితే చాలా బాగుందండి. మీకు కావాలంటే లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను, షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంక ఇవాళ వచ్చేసి వంట చిక్కుడుకాయ టమాటా కూర వండేసి సింపుల్గా అయితే చారు పెట్టేశాను. టమాటా పచ్చడి అది ఉంది కదా, అది తినేస్తారని. ఇంకా సాయంత్రం ఈవినింగ్ పూజ ఇవన్నీ మామూలు, ఇంకా అవన్నీ ఏమీ వీడియోస్ తీయలేదు, వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ ఏం చేయలేదనమాట. ఇంకా that's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. నవరాత్రి ఎపిసోడ్స్ అన్నీ కూడా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, అన్నీ చూడండి. ఒక్కొక్క డేకి ఒక్కొక్క స్పెషల్ ఉంటుందన్నమాట నైవేద్యాలు అమ్మవారికి. అమ్మవారి కుంకుమార్చన చేసుకుని ఆ నైవేద్యాలు అయితే పెట్టుకుంటాను అనమాట. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.